శైలు అక్క వస్తాలే ఫోర్కి. ఇంకా నిద్రపోకండి మీరు. తమ్ముడు ఏమన్నా షార్ట్ షార్ట్ వీడియో ఏమన్నా ఎక్కించకపోయావా? నువ్వు కూడా స్టార్ట్ చేయి తమ్ముడు. నీకు ఏదో అందరూ వస్తారు కదా లైవ్కి, నీకు కూడా సపోర్ట్ చేయడానికి. ఓకే తమ్ముడు అంటున్నారు. ఇంకా వెళ్ళలేదా సిస్టర్? పడుకోండి సిస్టర్, పాపం మీరు మళ్ళీ నాలుగు గంటలకే లైవ్ పెడతా అంటున్నారు కదా లైవ్. నాకు తిండి ముఖ్యమా నిద్ర ముఖ్యమా అంటే నేను నిద్ర ముఖ్యమంట. దోమలు బాగున్నాయి ఇక్కడ. పడుకోండి సిస్టర్, పడుకోండి. నన్ను వదిలి వెళ్ళకు అక్క అంటున్నారు. వెళ్ళిపోయింది కూడా, ఇంకెక్కడ అక్క? మీ అక్క మళ్ళీ నాలుగింటికి పెడుతుంది లైవ్. ఓకే తమ్ముడు, ఉంటాను నీ ఉంటాను నీ కోసము. అవునా, సూపర్. హాయ్ మోషి అన్న, welcome to our live. అసలు నేను ఎవరిని? మీరు నా మా అన్నయ్య, మీరు మా అన్నయ్య. మోషి అన్న, welcome to our live. ఎలా ఉన్నారు? బాగున్నారా అన్న? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏమైపోయారన్న? అసలు లైవ్కి రావడం లేదు మీరు. రావడం రావడంతోనే నేను ఎవరిని అనేసారేందన్నా? అయ్యయ్యో, మర్చిపోయారేమో. తిన్నారా మోషే అన్న? తిన్నారా? ఏం తిన్నారు? ఏం ప్రిపరేషన్ చేశారు? ఏం తిన్నారు అన్న? మీ సైడ్ ఎట్లున్నాయి వానలు? ఎట్లున్నాయి? ఉంటే కామెంట్ చేయండి అన్న. శైలు సిస్టర్ అండ్ నాని ఉన్నారా? వెళ్ళిపోయారా?
అయ్యో జోక్ చేసా పో. ఇంకా నువ్వు నాలుగుకి లైవ్ పెట్టాలి అక్కకి, నేను సపోర్ట్ చేస్తా శైలు అక్క, నువ్వు పడుకో బంగారు అక్క అంటున్నారు. శైలు సిస్టర్ వెళ్ళండి పడుకోండి సిస్టర్, మీరు మళ్ళీ ఫోర్కే లేవాలి కదా, పడుకోండి సిస్టర్. నాని నువ్వు కూడా వెళ్ళి పడుకో, నేను సైలెంట్లో పెట్టేస్తా. ఓ నేను చెప్ చపాతీ పిండి నానబెట్టాలి, అంట్లు ఉన్నాయి మస్తు, తట్టెడు అంట్లు ఉన్నాయి కడగాలి. నువ్వు పడుకో తమ్ముడు, నువ్వు కూడా లేవాలి కదా మార్నింగు. మోషన్న ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి అన్న. No thanks Manju sister and Sai తమ్ముడు అంటున్నారు. పడుకుంటా అన్నారు కదా సిస్టర్, పడుకోపోయారా? ట్వెల్వ్ అవుతుంది కదా, రేపు మార్నింగ్ ఫోర్కే లేవాలి అన్నారు కదా సిస్టర్ మీరు. పడుకోండి మరి, చాలా లేట్ అవుతుంది కదా. ఓకే ఓకే బంగారు కొండ అక్క బజ్జుకో అంటున్నారు నాని. వెళ్ళండి సిస్టర్ పడుకోండి, వచ్చారు కదా చాలు. జస్ట్ నా సపోర్ట్ చేశారు కదా సిస్టర్. నాకు అంట్లు ఉన్నాయి కడగాలి. రే ఇద్దరు ఏం చేస్తున్నారా పడుకోకుండా? అమ్మా రామ, ఈ అంట్లు చూస్తే నాకు దయ్యం పడుతుంది. అంట్లు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ కడగాలి ఇప్పుడు. సపోర్ట్ సపోర్ట్ లైక్స్ లైక్స్ అంటున్నారు.